అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ధనుసు రాశి జాతకులకు జూలై మాసంలో 5వ తేదీ అనగా శనివారం రోజు. ఈ రోజున మీరు ఎక్కడ ఉన్నా సరే, ఏ చోట ఉన్నా మిమ్మలంగా ప్రశాంతంగా ఈ వీడియో చూడండి. ఈ అక్షరంతో పేరు ఉన్న ఈ అమ్మాయిలతో జాగ్రత్త. వారు ఎవరు తెలుసుకొని, లేదంటే ప్రమాదం కాచుకు కూర్చుంది మీ రూపంలో. ఈరోజు గోచార రీత్యా ఇది ఒక హెచ్చరికగా భావించాలి. ఏం జరగబోతుందో వీడియోలో చూసి తెలుసుకుందాము. వీడియోనైతే నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఓం శ్రీ వారాహి దేవి నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేసి అమ్మవారిని ఒక్కసారిగా మనసులో తలుచుకోండి. అంతా మంచి జరుగుతుంది. ఏ అమ్మాయి మిమ్మల్ని ఈరోజు ఇబ్బందిలో పడేస్తుంది, ఈరోజు చేసుకోవాల్సిన దేవత ఆరాధన, పాటించవలసిన పరిహారాలు కూడా ఒక్కొక్కటిగా మనం వివరంగా తెలుసుకుందాము. ముందుగా వీరి యొక్క మనస్తత్వం గురించి తెలుసుకుందాము. సహజంగా దయాగుణం, దానగుణం, క్షమాగుణం కలిగి ఉంటారు. వీరిని బయట నుండి చూసిన వారికి వీరి గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ వీరిని దగ్గరగా పరిశీలించిన వారికి మాత్రం వీరి యొక్క నడవడిక, మంచితనము, స్నేహతత్వము, ఇతరులకు సహాయపడాలి అని చెప్పి గుణము, ఇలాంటి లక్షణాలన్నీ కూడా అర్థమవుతాయి. ఈ రాశి వారికి క్షణం కూడా తీరిక లేకుండా ఎప్పుడు ఏదో ఒకటి సాధించాలని చెప్పి తపన ఉంటుంది. మీరు ఏమీ చేయలేరు అని చెప్పి నిందించినప్పుడు ఖచ్చితంగా కూడా జీవితంలో ఏదో ఒకటి సాధించాలని తపన ఉంటుంది. కష్టాల్లో ఉన్నప్పటికీ కూడాను ఎదుటి వారికి సహాయం పడాలనే గుణం ఉంటుంది. ఎన్నో మంచి లక్షణాలు ఉన్న ఈ రాశి వారికి ఒక స్త్రీ అయితే వీరి జీవితంలో ప్రవేశించి వీరిని మోసం చేస్తుంది. ఎన్నో మంచి లక్షణాలు ఉన్న ఈ రాశి వారికి ఒక స్త్రీ అయితే వీరి జీవితంలో ఈ రోజునైతే ప్రదర్శించి వీరిని మోసం చేస్తుంది. వీరిని జీవితంలో పైకి ఎదగకుండా చేయాలంటూ నీచమైన స్వభావాన్ని కలిగి ఉంటుంది. ముఖ్యంగా ఆ స్త్రీ మీకు స్నేహితురాలు వలె నటిస్తూ మీ మంచి కోరుతున్నట్టుగా నటించి మిమ్మల్ని నమ్మించి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అటువంటి వారిని మీరు గమనించవలసి ఉంటుంది. అయితే ఏ లెటర్తో పేరు మొదలయ్యే స్త్రీ మీ నాశనాన్ని కోరుకుంటుంది. అలాగే మిమ్మల్ని ఏ విధంగా కూడా మోసం చేస్తుంది, మీ నుంచి తను ఏమి ఆశిస్తుంది అనే పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మీతో స్నేహితురాలుగా నటిస్తూనే ఎంతో మంచిగా ఉంటూనే మీ నుంచి ఎక్కువగా డబ్బు అయితే ఆశిస్తూ ఉంటుంది. ఈ విధానంగా ఉద్యోగ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, తన కుటుంబానికి సంబంధించినటువంటి ఎటువంటి అంశాలు కూడా అయినా కానీ మంచి చేసుకోవడానికి మీ నుంచి అనేక రకాలుగా సహాయం అయితే పొందుకుంటుంది. ఇటువంటి సందర్భాలలో తను మిమ్మల్ని మోసం చేస్తుంది అన్న విషయం మీకు తెలియక మీరు అనేక రకాలుగా తన నుంచి మంచి వంచనకు గురి అవుతారు. ఎన్నో రకాలుగా మోసపోతూ ఉంటారు. ఇప్పటికైనా సరే మీరు ఆ స్త్రీ ఎవరు అనేది గమనించుకోకపోతే తన చేతుల్లో కోలుకోలేని దెబ్బ తినే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి పనులన్నీ కూడా పక్కన పెట్టేసి ఈ వీడియోనైతే ప్రశాంతంగా చివరి వరకు కూడా చూడండి. మేము ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకి సహాయం చేద్దామనే వ్యక్తిత్వంతో మీరు ఉంటారు. ఇలాంటి ఎక్కువ మంచితనం ఉన్న వ్యక్తిత్వం కారణంగానే మీరు అధిక చిక్కులు పొందుకునే అవకాశాలు అయితే ఉంటాయి. అంటే మీరు కష్టాలు ఒక రకంగా కూడా మీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. వీరి యొక్క అతి మంచితనాన్ని ఎదుటి వ్యక్తులు వారి అవసరాల కోసం ఉపయోగించుకొని వీరిని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఎంత మోసపోయినా కూడా వీరి మంచితనాన్ని మాత్రం వీరు అస్సలు కూడా వదిలిపెట్టరు. మళ్ళీ తిరిగి మోసపోయడానికి సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఈ రాశి వారు ఎక్కువగా వీరి మంచితనం, మానవత్వంతో సహాయం చేసే గుణం, వీరు చేసే పనులు, అలాగే వీరి మాట తీరు, వీటన్నిటితో ఎదుటి వారిని ఆకట్టుకుంటారు. ఈ విధమైనటువంటి గుణగణాలు కలిగి ఉండటం వల్ల ఎదుటివారు వీరిని ఎక్కువగా ఇష్టపడుతుంటారు. వీరికి ఎటువంటి కష్టం వచ్చినా సరే దానిని ఎదుటి వారికి మాత్రం అస్సలు కూడా చెప్పరు. అయితే తమలో తాము బాధపడతారు, లేదంటే భగవంతుడికి చెప్పుకుంటారు. అంతే తప్ప ఎదుటివారికి వీరి కష్టాల గురించి చెప్పి ఎదుటివారిని ఇబ్బంది పెట్టరు. ఎక్కువ శాతం వీరి దుఃఖాన్ని వీరే పాటిస్తారు. వీరే ఎంత బాధనైనా సరే ఓర్చుకునే శక్తి అయితే కలిగి ఉంటారు. మీ బాధను పక్కన వారికి చెప్పి వారిని కూడా ఇబ్బంది పెట్టడం ఎందుకు అంటూ మీ ఆలోచన మీరు మళ్ళీ ఎదుటివారి గురించి ఎక్కువ ఆలోచిస్తారు. అంతటి మంచి గుణాన్ని కలిగి ఉన్నవారు ఎక్కువ శాతం కూడా వీరిని అయిన వాళ్ళే కూడా అవమానిస్తూ ఉంటారు. బయట వాళ్ళు కూడా అవమానించినా పెద్దగా వీరు పట్టించుకోరు. కానీ అయిన వాళ్ళు కూడా అవమానించినట్టుగా మాట్లాడినా ప్రవర్తించినా అస్సలు తట్టుకోలేరు. దానికి మనసులోనే ఎంతగా బాధపడిపోతారు. కానీ బాధపడిన విషయాన్ని కూడా ఎవరికి కూడా చెప్పరు. నా అనుకున్న వారి చేతిలోనే పతనానికి గురయ్యే అవకాశం ఎక్కువ ఉంది. మీరు మన అనుకునే ఎదుటి వారికి ఎన్నో రకాలుగా సహాయపడతారు. కానీ వారి చేతిలోనే ఎదురు దెబ్బలైతే తింటారు. ఎన్నో రకాలుగా అవమానాలు పడి ఉంటారు. ఒకానొక సందర్భంలో మానసికంగా ఎంతో కృంగిపోయారు. ఎందుకంటే వీరి కోసమే కదా ఎంత కష్టపడి ఎన్నో త్యాగాలను జరిపి ఈ స్థాయికైతే వీరిని తీసుకొచ్చాను. అయినా కూడా వీరే నన్ను అవమానిస్తున్నారు, వీరే నన్ను ప్రశ్నిస్తున్నారు అని ఆలోచనలో పడ్డారు. అయినా కూడా మిమ్మల్ని మోసం చేసిన వారిని కూడా ఏమీ అనరు. ఎందుకు అంటే అంత మంచి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. కానీ మీ నుంచి సహాయం పొందిన వ్యక్తులు మాత్రం బయటకి వెళ్ళి మీ గురించి తప్పుడు ప్రచారం చేస్తుంటారు. ఇది మీకు మానసికంగా ఎంతో బాధ కలిగిస్తుంది. ఇక వారిని ఏమి అనలేక వారి స్వభావం కూడా అంతే అంటూ ఒక నిర్ణయానికి అయితే వచ్చేస్తారు. ఈ రాశి వారు ఎంతో శ్రమ పడతారు. ఖాళీగా కూర్చోవడం అసలే ఇష్టం ఉండదు. కానీ మీ శ్రమకు తగ్గట్ట గుర్తింపు అయితే లభించడం లేదని మీకు అర్థమవుతుంది. ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని చెప్పి ఆలోచన మీకు రావచ్చు. కారణం, గ్రహస్థితుల కారణం మీకు ఇప్పటిదాకా కూడా ఏర్పడ్డ ఎటువంటి పరిస్థితులు కూడా, కానీ ఇకపై ఎటువంటి చింత పడగలేదు. ఎందుకంటే ఇకపై మీ పరిస్థితుల్ని మారబోతున్నాయి. చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మీ పరిస్థితి కూడా మారుతుంది. భగవంతుడు చేసే పనులను ఎప్పుడు కూడాను గమనిస్తూ ఉంటాడు. అన్ని విషయాలను కూడా గుర్తుంచుకోండి. ఏ విషయంలో కూడా బాధపడవద్దు. భగవంతుడి అండగా ఉంటాడు. మీ నుంచి సహాయం పొంది మిమ్మల్ని మోసం చేసేవాళ్ళు తిరిగి మీ వద్దకు వచ్చి, ఎందుకు అంటే ఇకపై మీ పరిస్థితి మారబోతుంది. కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే పరిస్థితి కూడా మారుతుంది. భగవంతుడు మనం చేసే పనులను ఎప్పుడు కూడా గమనిస్తూ ఉన్నాడనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఏ విషయంలోనైనా సరే మీరు బాధపడవద్దు. భగవంతుడు అండగా ఉంటాడు. మీ నుంచి సహాయం పొంది మిమ్మల్ని మోసం చేస్తున్న వారు మళ్ళీ తిరిగి మీ వద్దకు వచ్చి క్షమాపణ కోరుకుంటారు. ఇక నుంచి మీ జీవితం మారిపోతుంది. ప్రతి ఒక్క పనిలో మంచి జరగడం స్టార్ట్ అవుతుంది. ప్రతి పనిలో కూడా విజయాన్ని కూడా పొందుకుంటారు. మీకు కష్టానికి తగ్గ గుర్తింపు అయితే వస్తుంది. సమాజంలోనే మంచి పేరు వస్తుంది. మిమ్మల్ని మోసం చేసిన వారి నుంచి కూడా తిరిగి మీరు లబ్ధి పొందుకోబోతున్నారు. అంటే వారే తిరిగి మీకు క్షమాపణ చెప్పి మీకు కావలసిన సహాయం అయితే చేస్తారు. వారి తప్పును వారు తెలుసుకుంటారు. మీ మంచితనాన్ని స్వార్థానికి ఉపయోగించుకున్నందుకు క్షమాపణ చెప్తారు. ముఖ్యంగా మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, ఎదుటి వారిని ఎలా ఉన్నా మోసం చేసినా కూడా మీరు మీ మంచితనాన్ని కూడా వదులుకోవద్దు. ఎందుకు అంటే ఈ మంచితనం వల్ల మీరు ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిత్వం సమాజం మిమ్మల్ని గుర్తించింది. దానివల్ల ఎక్కువ అందరు మీకు ఆకర్షితులు అవుతారు. ఇటువంటి గుణాన్ని మాత్రం వదులుకోవద్దు. మంచితనాన్ని కలిగి ఉండడం వల్ల భగవంతుడు మీకు అండగా కూడా ఉంటాడు. భగవంతుడి అండతో దెబ్బకు తీసే సమయం వస్తుంది. ఎదుటి వారికి చెడు జరగాలని చెప్పి ఎప్పుడు కూడా కోరుకోవద్దు. కానీ భగవంతుడి సహాయంతో ఎదుటి వాళ్ళకి వారి తప్పులు వారు తెలుసుకొని గుణపాఠం చెప్పే పరిస్థితి ఈరోజు వస్తుంది. ముఖ్యంగా మీ నాశనాన్ని కోరుకునే స్త్రీ ఎవరు, ఆమెకి ఏం కావాలి, ఆమె ఎందుకు మిమ్మల్ని ఇలా మోసం చేస్తుంది అనే అంశాన్ని ఇప్పుడు పరిశీలిద్దాం. ముఖ్యంగా మిమ్మల్ని మోసం చేయాలి అనుకున్న స్త్రీ మీరు ఎస్ అనే అక్షరంతో ఉంటుంది. అయితే ఇప్పుడు మీ జీవితంలో ఎస్ అనే పేరుతో ఎవరైనా ఉంటే వారు ఎవరు, ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది ఒక్కసారి పరిశీలించుకొని చూడండి. అయితే వారు మోసం చేస్తున్నారు అని తెలిసినా కూడా మీరు స్నేహితులైన బంధువులైన ఉన్న పలంగా వారితో బంధుత్వం కానీ స్నేహం కానీ రద్దు చేసుకోండి. మీరు రద్దు చేసుకోలేరు. అయితే మీరు ఒక పనిని చేయండి. ఎవరైతే ఎస్ అనే పేరుతో మీ జీవితంలోకి వచ్చాక మీ జీవితంలో ఎటువంటి మార్పులు జరిగాయి, ఏ అంశాలలో నష్టపోయారు అనేది ఒక్కసారిగా పరిశీలించుకోండి.
ఆ స్త్రీ ఏ విధంగా మీకు తీయటి మాటలు చెప్పి మోసం చేయడానికి యత్నం చేసింది అనే అంశాలు కూడా ఒకసారి కూడా పరిశీలన చేసుకోండి. ముఖ్యంగా మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళు మీతోటే ఉంటూ మీరు చెప్పిన వాటన్నిటికీ కూడా ఒప్పుకుంటూనే ఇప్పుడు తీయటి మాటలన్నీ చెబుతూనే మీ వెనకాలే ఉండి గోతులు తవ్వుతూ ఉన్నారు. మీ గురించి బయట చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయాలను కూడా మీరు గమనించుకోవాలి. వాళ్ళని పట్టించుకోకుండా ఉండాలి. వాళ్ళు ఏం చెప్పినా సరే వాటిని సీరియస్గా తీసుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ వారిని ఇగ్నోర్ చేయాలి. అలాగే మీ పర్సనల్ విషయాలు వారితో షేర్ చేసుకోకుండా ఉండండి. అలాగే ముఖ్యంగా వారు ఏది చెప్పినా సరే దాన్ని గుడ్డిగా నమ్మడం అస్సలు కూడా చేయొద్దు. ఇలా మీ ప్రయత్నాన్ని మీరు వారిని దూరం పెడితే ఖచ్చితంగా వారికి వారి తప్పు మొదలు అర్థమవుతుంది. ఇలాంటి కొన్ని చిన్న చిన్న అంశాలు పాటించటం వల్ల వారు మీ జీవితంలో నుంచి దూరంగా వెళ్తారు. అప్పుడు మీకే అర్థమవుతుంది వారు ఎటువంటి నష్టాన్ని మీకు కలుగజేస్తున్నారు. ఏ ముఖ్యమైన పని అయితే మీకు ఆగిపోతూ వస్తుందో అది ఇప్పుడు మీకు పూర్తిగా విజయవంతమవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఆ వ్యక్తులు మీ వెనకాలే ఉంటూ ఆ పని పూర్తి కాకుండానే ఆపారు. కాబట్టి మీకు ఆ పని ముందుకు సాగుతోలేదు. ఇప్పుడు మీకు అన్ని పనులు కూడా ముందుకు సాగుతూ మీకు తెలియకుండానే జీవితంలో చిన్న చిన్న నష్టాలన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా మంచిగా మారుతాయి. ఇటువంటి సమయంలో మీరు చేసుకోవాల్సిన పరిహారం గురించి చూస్తే మంగళ శనివారాలు కూడా మరి పౌర్ణమి రోజులలో హనుమంతుడికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ లేదా సింధూరాన్ని సమర్పించండి. ఎరుపు రంగు రుమాలు ఉపయోగించుకొని, ఎందుకంటే ఇది మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఆలయంలో కూడా పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు, ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి నుంచి ఆశీర్వాదాలు కూడా తీసుకోండి. దానివల్ల మీకు పూజారులు కూడా, పెద్దలు, మీ తల్లిదండ్రులు, ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన విధానంగా సేవ చేయండి. సో ఫ్రెండ్స్, చూశారు కదండి ఈ రోజున వీరికి ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, ఏం జరగబోతుంది, ఏ స్త్రీ వల్ల కష్టం కలగబోతుంది, ఏ విధ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించాల్సిన పరిహారాలు అన్నీ మీకు అర్థమయ్యాయని అనుకుంటున్నాను. కాబట్టి మీకు నచ్చితే మాత్రం కంపల్సరీగా ఒక చిన్న లైక్ అయితే చేసి ఒక సపోర్ట్ అయితే చేయండి, అస్సలు మర్చిపోకండి. అలాగే మీరైతే శివారాధన చేసుకోండి. దైవారాధన చేసుకోవడం వల్ల కూడా మీకు ప్రతి ఒక్క పనిలో మంచి జరగడం స్టార్ట్ అవుతుంది. దైవారాధన చేసుకోవడం వల్ల ప్రతి పనిలో కూడా విజయాన్ని అయితే పొందుకుంటారు. మీరు కష్టానికి తగ్గ గుర్తింపు అయితే మీకు వస్తుంది. సమాజంలో మీకు మంచి పేరు వస్తుంది. మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు కూడా మించి తిరిగి మీరు లబ్ధి పొందుకోబోతున్నారు. అంటే వారే మీకు మంచి క్షమాపణ చెప్తారు. మీకు దైవారాధన చేసుకోవడం వల్ల మీకు కావాల్సిన సహాయం చేసుకుంటారు. మీకు వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకుంటారు. మీ మంచితనాన్ని కూడా స్వార్థానికి కూడా ఉపయోగించుకున్నందుకు క్షమాపణ కూడా చెప్తారు. దైవారాధన చేసుకోవడం వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి దైవారాధన చేసుకోండి. మీకు అన్ని సమస్యల నుంచి బయటపడే మార్గాలు దొరుకుతాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.